మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది.
September 24, 2025 బుధవారం, శారదీయ నవరాత్రి మూడవ రోజు. ఈ రోజు రాశి ఫలాలు, గ్రహాల ప్రభావం, జాగ్రత్తలు, శుభకార్యాల గురించి తెలుసుకుందాం. గణేశుని ఆరాధన చేయడం శుభప్రదం. రాశి ఫలాలు September 24, 2025, September 24 బుధవారం, శారదీయ నవరాత్రి మూడవ రోజు. గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. బుధవారం గణేశుడిని ఆరాధించే సంప్రదాయం ఉంది. మత విశ్వాసాల ప్రకారం గణపతిని, దుర్గామాతను ఆరాధించడం సంపద కలుగుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం September 24 కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. September 24న ఏ రాశి వారికి మేలు జరుగుతుందో, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారు వారి పట్ల వారు శ్రద్ధ వహించాలి. తోటి ఉద్యోగస్తులతో ఇంటరాక్షన్ పెంచడం మీ ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటుంది. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపండి. ఆర్థిక పరిస్థితి బలహీనపడే అవకాశం ఉంది. అందువల్ల వివేకంతో నిర్ణయాలు తీసుకోండి. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి విద్యార్థులు శ్రద్ధగా చదువుకుంటే మంచిది. కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీకు హెచ్చుతగ్గులు ఉండవచ్చు. పోటీ లేకపోవడం వల్ల మీ ఉత్పాదకత కూడా ప్రభావితం కావచ్చు. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారి సంపాదన పెరుగుతుంది. కుటుంబ బంధాలు బలంగా ఉన్నప్పటికీ జీవిత భాగస్వామి కోసం మీ అన్వేషణలో మీరు నిరాశను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ రంగంలో నూతన అవకాశాలు దక్కుతాయి. పనిపై దృష్టి పెట్టడం వలన మంచి ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి. ఈరోజు మీరు ఆలోచనాత్మకంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటారు. మీ ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీ భాగస్వామితో కమ్యూనికేట్ చేయండి. వారికి సమయం ఇవ్వండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. సింహరాశి. సింహరాశి వారు ఈరోజు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబ సభ్యులు మీ భాగస్వామితో సమయం గడపండి. మీ కెరీర్లో దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ప్రయాణంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కన్యా రాశి. కన్యా రాశి వారు ఈరోజు భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు. అదే సమయంలో కొంతమంది కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడానికి మీరు ఆస్తిలో పెట్టుబడి పెట్టవచ్చు. కొంతమంది పర్యటనలకు కూడా వెళ్ళవచ్చు. తులారాశి. ఈరోజు తులారాశి వ్యాపార సమస్యలపై సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది.
మీ కుటుంబం, స్నేహితులతో సమయం గడపండి. యాత్రలకు వెళ్ళండి. ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, కానీ అనవసరమైన ఖర్చులను నివారించండి. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారు ఆర్థిక విషయాల్లో అదృష్టం ఉంటుంది. కొన్ని సవాళ్లు ఉండవచ్చు, వీటిని మీరు తేలికగా అధిగమించవచ్చు. సంతోషంగా ఉంటారు. సమస్యలు కూడా తీరుతాయి. ధనుస్సు రాశి. ఈరోజు ఆస్తిలో పెట్టుబడులు పెట్టడం మానుకోండి. యాత్రకు వెళ్లేందుకు ప్రణాళికలు రూపొందించుకోవచ్చు. మీరు సానుకూల మార్పులను చూడవచ్చు. మీ కెరీర్లో మీరు విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలంగా ఉంటాయి. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి ఉత్తేజకరమైన సమయం కానుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. పనిచేసే రంగాల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీకు దగ్గరగా ఉన్న వారి నుండి బహుమతి పొందే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం కూడా మీకు మద్దతు ఇస్తుంది. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీ కుటుంబ సభ్యులతో మాధుర్యాన్ని కాపాడుకోండి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆర్థిక విషయాలు సానుకూలంగా ఉంటాయి. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి ఆత్మవిశ్వాసం, సంకల్పం ఉంటుంది. పెట్టుబడి లాభసాటిగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలంగా ఉంటాయి. అలాగే భాగస్వాముల నుండి ప్రత్యేక సందేశాలను స్వీకరించవచ్చు. గమనిక: ఇవి జ్యోతిషశాస్త్ర అంచనాలు మాత్రమే. మరిన్ని వివరాలకు astrology నిపుణులను సంప్రదించండి. September 24 రాశి ఫలాలను అర్థం చేసుకొని, మీ రోజును సార్థకంగా గడపండి. జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. గణేశుని ఆరాధన చేయడం మంచిది.